హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాలలో 2024-25 విద్యా సంవత్సరంలో 6వ తరగతిలోనికి ప్రవేశం కొరకు మనకు నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 164 మోడల్ స్కూల్స్ ఆదర్శ పాఠశాలలో మనకు 2024-25 విద్యా సంవత్సరం గాను 6వ తరగతిలో విద్యార్థులను చేర్చుకున్నటకు 21/4/2024 నాడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహించబడుతుంది. ఏ మండలంలో ఆదర్శ పాఠశాలలు మనకు ఏవైతే ఉన్నాయో పాఠశాల అనేవి పనిచేస్తున్నావో ఆ పాఠశాలల ఎందే మనకు 21/4/2024 ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు మాత్రమే ప్రవేశ పరీక్ష అనేది మనకు నిర్వహించబడుతుంది. ఈ ప్రవేశ పరీక్షకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు అనేవి కోరబడుతున్నాయి. ప్రవేశ పరీక్ష 5వ తరగతి స్థాయిలో తెలుగు, ఇంగ్లీష్ మీడియం నిర్వహించబడును. ఈ పాఠశాల సిబిఎస్ఈకి అనుబంధంగా ఉంటాయి. ఈ ఆదర్శ పాఠశాలలో బోధనా మాధ్యమం ఆంగ్లంలో ఉంటుంది, అంటే ఇంగ్లీష్ మీడియంలో మనకు బోధన అనేది ఉంటుంది. ఈ పాఠశాలలో విద్యను అభ్యసించుటకు ఎటువంటి ఫీజులు కూడా వసూలు చేయబడవు. ఇక ప్రవేశానికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే ఓసీ కులాలకు చెందిన వారు 1/9/2012, 31/8/2014 మధ్య పుట్టి ఉండాలి. ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన విద్యార్థులు 1/9/2010, 31/8/2014 మధ్య పుట్టి ఉండాలి. సంబంధిత జిల్లాలో లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో నిరవధికంగా అంటే కంటిన్యూగా 2022-23 మరియు 2023-24 విద్యా సంవత్సరంలో చదివి ఉండాలి. 2023-24 విద్యా సంవత్సరంలో 5వ తరగతి చదువుతూ ప్రమోషన్ అనేది పొంది ఉండాలి. దరఖాస్తు చేయడానికి ముందుగా వివరాలతో కూడిన సమాచారం కొరకు మనకు ఏవైనా సైట్స్ సందర్శించమని అయితే చెప్పడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించి అప్లై చేయ విధానం కనుక చూసుకున్నట్లయితే అభ్యర్థుల అర్హత పరిశీలించి సంతృప్తి చెందిన తర్వాత 1/3/2024 మరియు 31/3/2024 వరకు net banking, credit card, debit కార్డులను ఉపయోగించి పేమెంట్ అనేది గేట్వే ద్వారా పరీక్ష రుసుము అనేది చెల్లించవచ్చు. ఇక దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇక పరీక్ష రుసుము చూసుకున్నట్లయితే ఓసీ మరియు బీసీలకు 150 రూపాయలు మరియు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 75 రూపాయలు. 6వ తరగతి ప్రవేశంకు సంబంధించి ఓసీ మరియు బీసీ విద్యార్థులు 35 మార్కులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కనీసం 30 మార్కులు అయితే పొంది ఉండాలి. ప్రవేశంలో అనేది మనకు ప్రతిభ ఆధారంగా, మార్కుల ఆధారంగా, రిజర్వేషన్ మరియు రూల్స్ ఆధారంగా మనకు సెలెక్షన్ అనేది ఉంటుంది. ఇక పరీక్షా పత్రం ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. ఇతర వివరములకు ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ కానీ లేదా సంబంధిత విద్యాశాఖకు సంబంధించి వారిని సంప్రదించాలని ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి ఫీజు అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరైనా దీనికి సంబంధించి అప్లై చేయాలనుకుంటే మాత్రం క్రింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. సో దానికి మెసేజ్ చేసి అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.